Hi hello welcome to my channel. మీరందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. మరి మీరు బాగున్నారా? మేమైతే అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఇప్పుడులాగా సముద్రంలో వేటకైతే మేము వచ్చాం. ఇది చూడండి, మా వాళ్ళకు పండేటువంటి చేపలు ఎన్ని అయితే ఉన్నాయో. సో ఫ్రెండ్స్, మా వాళ్ళలో ఈరోజు చేపలు మరి మామూలుగా లేదు, రికార్డు స్థాయిలో చేపలు అయితే పడ్డాయి. ఫ్రెండ్స్, మా వేట ఈరోజు చాలా సక్సెస్ఫుల్గా జరిగినందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాం. మీరు మన ఛానల్లో ఫస్ట్ టైం వీడియో చూసినట్లయితే ఈ వీడియో కోసం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకు మేమైతే లేచి బయలుదేరాం సముద్రంలో వేటకి. అయితే ఇక్కడ చేపలు పట్టడానికి మేము మా ప్రాంతం నుంచి దాదాపు గంటన్నర జర్నీ అయితే చేసాం. సో మొత్తానికైతే ఈ ప్రాంతానికి మేము వచ్చాం. ఈ ప్రాంతంలో మాకైతే చేపలు అయితే కనిపిస్తున్నాయి, మీకైతే చూపిస్తున్నా చూడండి. ఈ చేపల్ని మీకేంటంటే రౌండ్ అప్ చేసి చూపిస్తా. ఇదిగోండి చేపలు. సో ఫ్రెండ్స్, మేమైతే మరి లేట్ చేయకుండా వల అయితే కొట్టడం మొదలుపెట్టాం. ఈ వల దాదాపు పద్నాలుగు వందల మీటర్ల పొడవు అయితే ఉంటుంది. అంటే ఒక కిలోమీటర్న్నర పొడవు ఉంటుంది. ఇక్కడ చూడండి వల ఎంత చక్కగా వెళ్తుందో. ఈ వల వెళ్తుంటే వెనకాల కట్టలతో వల అయితే తేలుతుంటుంది నీటిలో. ఈ కట్టల కింద భాగం నుంచి చూడండి ఒక తాడైతే కనిపిస్తుంది మీకు. ఇదిగోండి తాడు. ఈ తాడు కనెక్టింగ్ అయ్యి ఈ వల మొత్తం వెళ్తుంది. ఈ తాడు కనెక్టింగ్తో మళ్ళీ వల మొత్తం బోటు పైకి ఎత్తడం జరుగుతుంది. చూడండి వల ఎంత చక్కగా వెళ్తుందో. ఈ తాడు మధ్యలో నుంచి రింగ్స్ అయితే ఆయన వదులుతూ ఉంటారు చూడండి. ఆ రింగ్స్ మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడు వల అయితే కొట్టాం. వలలో చేపలు కనిపిస్తున్నాయి చూడండి ఎంత చక్కగా. మరి ఈ చేపలు అయితే చూడండి నీరు ఎగరేస్తున్నాయి. మరి చేపలు అయితే ఎక్కువగా ఉంటాయని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. కంటికి కూడా అట్లనే కనిపిస్తున్నాయి మరి ఈ చేపలు. మరి మెల్లగా వల అయితే లాగుతున్నాం. మరి ఇందాక చూపించిన ఆ రింగ్స్ మధ్యలో నుంచి ఈ తాళ్ళు సహాయంతో ఈ ఇంజిన్కి కనెక్ట్ చేసి, ఈ రొటేటెడ్ డ్రమ్స్కి ఈ తాడు కనెక్ట్ చేసి, ఈ తాడు సాయంతో కింద నుండి వల అయితే మొత్తం ఇలా లాగుతూ ఉంటాం. ఇలా లాగినప్పుడు ఇలా వచ్చిన ఈ తాడుని ఈ చూసారు రొటేటెడ్ డ్రమ్ము, ఈ పెద్ద డ్రమ్ము, దీనిలో ఈ తాడు చుడుతూ ఉంటాం. ఫ్రెండ్స్, మేము వేసిన ఈ వల సముద్రం అడుగు భాగం నుంచి ఒక ఆర్డర్లో రింగ్ మాదిరిగా క్రమ పద్ధతిలో వస్తూ ఉంటుంది. మొత్తం భారం ఈ రెండు కప్పీస్ పైన బేస్ అయి ఉంటుంది. ఇదిగోండి రింగులు సముద్రం లోతు వరకు ఉంటాయి ఇవి. ఈ రింగ్స్ మొత్తం ఈ రొటేటెడ్ డ్రమ్స్ కనెక్ట్ చేయబడి ఈ హై పవర్ కిర్లోస్కర్ ఇంజిన్ పైన బేస్ అయ్యి వస్తూ ఉంటాయి. మొత్తానికైతే ఇలా వల అయితే దగ్గరికి లాగేసాము. వల దగ్గరికి లాగిన తర్వాత రింగ్స్కి కనెక్ట్ చేయబడిన ఈ తాళ్ళని చాలా గట్టిగా ఇలా లాగాలి. ఇలా లాగి చాలా గట్టిగా కట్టాలి. ఇలా లాగేటప్పుడు ఒక్కొక్కసారి అయితే నడుము పని చాలా భారం పడుతుంది మాకు. అయినా సరే పట్టు వదలకుండా లాగుతాము. ఇలా చేపలు కనిపిస్తే మేము ఎంత కష్టపడినా సరే మరి మాకైతే కష్టం అనిపించదు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. చూడండి చేపలు ఎంత చక్కగా ఉన్నాయో. మా వాళ్ళకైతే చేపలు అయితే పడ్డాయి. మరి ఇలా చేపలు పడడం మాకు చాలా ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎటువంటి ఎక్స్పీరియన్స్ సముద్రంలో చూసేటప్పుడు ఒక్కసారైనా సరే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి మేమైతే వల లాగిన వెంటనే చేపలు అయితే వచ్చేసాయి. చూడండి మా వాళ్ళు ఇంకా చేపలు లాగుతున్నారు.
వచ్చినాడు చేప పంపించేస్తా.
ఫ్రెండ్స్ అక్కడ చూడండి, మా బ్రదరు పొడవు కర్ర పట్టుకొని ఈ ఒక్క బోటుకి మరొక బోటుకి మధ్యలో గ్యాప్ ఇస్తూ ఇలా కర్రను పట్టున్నాడు. ఇలా పట్టడం వల్ల చేపలు డ్యామేజ్ అవ్వకుండా సింపుల్గా ఉంటాయి. మరొక వైపు మా చిన్నాయన చాలా కష్టపడుతూ చేపల్ని పైకి ఎత్తున్నాడు. అయినా సరే లెగట్లేదు, చేపలు చాలా భారంగా ఉంది. ఎందుకంటే చేపలు ఎక్కువ ఉండడం వల్ల వల పైకి లాగలేకపోతున్నాం. చూడండి చేపలు ఎలా తగిలేస్తున్నాయో.
నడుం పట్టేయగలదా?
ఒక్కసారి చేప వలకు తగిలిందంటే మరి వల నుంచి అయితే బయటికి వెళ్ళదు. చాలా కష్టపడి లాగుతున్నాడు తప్పించి మరి వల అయితే పైకి రా రావట్లేదు. మరి చాలాసేపు చేతులతో వల లాగి చేపలు తప్పించిన తర్వాత మరి చేతుల నుంచి అయితే మాకు పొగలు వచ్చేసాయి, చేతులు మంటెక్కిపోయి. అందుకే ఈ రింగ్ నెట్ సహాయంతో కొన్ని చేపలు అయితే తెండాలని నిర్ణయించుకొని ఈ రింగ్ నెట్ని ఇలా వల మధ్య నుంచి లాగి చేపలని ఇలా తీస్తున్నాం చూడండి.
ఓ రేరయ్యా, దిక్కులు చూస్తున్నాడు వల పట్టరా, వదిలేసాడు. అమ్మాయి పట్టేశాడు రా వీడు వల.
ఇక్కడ ఎవరికి ఖాళీ ఉండదు, ప్రతి ఒక్కరూ పని చేయాల్సిందే. ఇక్కడ ఒకవైపు నేను వల బయటకు పోకుండా కాలుతో వలను గట్టిగా అంచిపెట్టున్నా, మరొక వైపు చేత్తో కెమెరా పట్టున్నా. ఫ్రెండ్స్ మరి చాలా ప్రెజర్ ఉంది నా పైన. ఇక్కడ ఇక్కడ చూడండి వలలో చేపలు ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో. ఇక్కడ ఎవరి చేతులు కూడా ఖాళీ లేవు ఫ్రెండ్స్. మరి కంటిన్యూగా ఎవరి వర్క్లో వాళ్ళు ఉంటూనే ఉన్నారు. ఒకవైపు చేపలు వస్తూనే ఉన్నాయి, ఈ చేపల్ని వాళ్ళ నుంచి తప్పిస్తూ ఈ చేపలను వేరే వేరే బోట్లో వేస్తూ ఉన్నారు. మరి ఎవరికి వాళ్ళు ఖాళీ లేకుండా పనిచేస్తూనే ఉన్నారు. ఫ్రెండ్స్ మీరు ఇలా చేపల్ని చూడాలనుకుంటే ఏ డిస్కవరీ ఛానల్ లేదా నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్లో చూడాలి. లేదు మేము ఖచ్చితంగా లైవ్లో చూస్తాం బ్రో అనుకుంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మరి కామెంట్ చేయండి, బ్రో మేమైతే ఇలా ఎక్స్పీరియన్స్ని పొందాలనుకుంటున్నామని. మిమ్మల్ని ఖచ్చితంగా మా ఏరియాకి మీరు వచ్చేటప్పుడు మిమ్మల్ని ఖచ్చితంగా సముద్రంలో వేటకైతే మాతో పాటు తీసుకొస్తాం. మరి మీతో పాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ని కూడా మీరు సముద్రంలోకి తీసుకురావచ్చు. ఫ్రెండ్స్ మేమైతే మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మరి దాదాపు నలభై ఐదు నిమిషాల కన్నా ఎక్కువ అవుతుంది, ఇంకా బ్రతుకుని చేపలు వస్తూనే ఉన్నాయి. ఈసారి ఈ చేపలను డైరెక్ట్గా ఇంకా చిన్న చిన్న అంచులు బట్టి బోటు పైకి అయితే లాగుతున్నాం.
ఏ మామ తప్పించేద్దాం మామ, కింద
ఎంత టైట్ అయింది.
లేదు లేదు, తొక్కు పెట్టాలి మామ, వదిలేసామంటే కింద జమ్ముని లాగుతుంది.
తేలుకు వచ్చినట్టే కదరా. ఐదు వందలు ఐదు నాలుగు వందలు ఐదు వందలు
వంద కేలు అవుతుంది.
రెండు మూడు వందలు రెండు వందలు.
మరి ఒకదారి తెచ్చేసాలి.
ఏ బొట్ట అయిపోయింది.
ఓ నా నారాయణ మామ, ఏ మామ ఇట్లా వాళ్ళు నమ్మకం ఇంకా ఇంకా
ఓ నిమిత్రాయే నారాయణ నాగల్లా
వచ్చేది వచ్చేది
నాగల్లా ఏ నాగనలే
నా చేస్తలే. ఒకదారి తెచ్చేది నా చేస్తాను నా వచ్చేద్దా.
నాగనలో లాగు ఎవరికి కాల్పడాలా? ఓ నాగరాజు
జీరో అన్నా నువ్వు కొంచెం మెల్లిగా.
ఓ ఎక్కువ మాట తెల్లాడి పడి దారికా.
ఓ ఎంత ఒక చిన్న ఊబే, చిన్న ఊబు, ఆ మురళ నీ ఊబు, చిన్న మురళ నీ ఊబు, చిన్న ఊబు మురళ నీ ఊబే చేత వెళ్ళిపోతా నా ఎదడు. చిన్న ఊబో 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 ఊబే తోల బాలన్స్ చేస్తాడు చేస్తాడు అది రోజు వచ్చేస్తాడు.
ఓ ఇవాళ తప్పించాడు రా, తప్పించాడు రా, బాగుంటుంది మనకి.
ఫ్రెండ్స్ మరి మేమైతే మార్నింగ్ ఎయిట్ థర్టీకి వలగొట్టాము. ఇప్పుడైతే టైము లెవెన్ అవుతుంది. ఇంకా కంటిన్యూగా బ్రతుకున్న చేపలు ఇంకా వాళ్ళకి వస్తూనే ఉన్నాయి. మరి వచ్చిన కొన్ని చేపలు అయితే ఆల్రెడీ ఈ బోట్ నుంచి ఆ పక్కనున్న ఆ బోట్లోకి అయితే చాలా చేపలు వేసాము. ఈ బోట్ లోపల సీక్రెట్ కాన్స్ ఉంటాయి. ఈ చేపలు ఎండకి ఈ షేడ్ అవ్వకుండా ఈ సీక్రెట్ కాన్స్లో ఈ చేపలు వేయడం వల్ల చేపలు కాటాకి వెళ్ళినంత వరకు అయితే ఫ్రీగా ఉంటాయి. ఇంకా ఈ బోట్ నిండిన తర్వాత మరి ఈ బోట్ ప్లేస్లో తెప్ప అయితే పెట్టాలనుకుంటున్నాం.
పని ఆపను,
ప్రస్తుతానికి టైం పన్నెండు అవుతుంది ఫ్రెండ్స్.
పని ఆపను, తాడిచ్చిన ఆపను లాక్కోవడమే.
ఇంకా బ్రతికున్న చేపలు వస్తూనే ఉన్నాయి. ఇంకా బోట్ నిండిపోయింది. వేరే చిన్న తెప్పను తీసుకొచ్చాం. ఈ తెప్పలో చేపలు అయితే వేయడం మొదలు పెట్టాము. మరి ఈ తెప్ప వచ్చి దాదాపు మూడున్నర టన్నుల వరకు అయితే చేపల్ని తీసుకువెళ్తుంది. మరి ఈ తెప్పలో చేపలు వేస్తూనే ఉన్నాం. ఇంకా ఇంకా చేపలు బ్రతుకున్న చేపలు ఇంకొన్నే ఉన్నాయి ఫ్రెండ్స్.
తాడు అన్న, తాడిచ్చే మాకు.
అందులో కొన్న చేపల.
అంత లేవా చిన్న ఓడ. ఫ్రెండ్స్, మరి మీరు ఇలాంటి ఫ్రెష్ చేపలు తినాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, బ్రో నాకు ఫ్రెష్ చేప కావాలని. దగ్గరలో మీరు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకైతే నేను చేపను అందిస్తాను. మరి అది ఆలస్యం చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, చేపను పొందండి.
తాడిచ్చే తాడిచ్చే మాక.
ఫ్రెండ్స్, మరి మీరైతే ఇక్కడ చూస్తున్నారు, ఇంకా ఈ తెప్ప నుండి కూడా చేపలు అయితే అయిపోయి, మరి లేట్ చేయకుండా ఈ తెప్పను కూడా తొందరగా ఇంకా దరికైతే పంపించేయాలి. మరి టైం చూసి ఇప్పటికే చాలాసేపు అయింది. మరి తెప్ప పైన ఉన్న ఈ చిన్న ఇంజిన్ సహాయంతో మెల్లగా ఈ ఇంజిన్ స్టార్ట్ చేసి ఇంకా పంపించేస్తున్నాం. ఇదిగో చూడండి, ఇది చిన్న ఇంజిన్, ఇది దీనికి ఉన్న ఫ్యాన్, ఇది ఈ ఫ్యాన్ బయట పెట్టి ఇంజిన్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. ఫ్రెండ్స్, మరి ఇంకా దాదాపు టైం వచ్చి ఒంటి గంట అవుతుంది. అయినా సరే ఇంకా చేపలు ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇంకా ఒక బోట్ నిండా చేపలు పంపించాం, ఒక తెప్ప నిండా చేపలు అయితే పంపించేసాం. ఇంకా బ్రతికిన చేపలు ఇంకా వస్తూనే ఉన్నాయి. మరి ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన నుండి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. జై భారత్, జై హింద్.